ఇలాంటి మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, మన బోర్నియో అనేది ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, ఇక్కడ బోర్నియోలో ఏమేమి ఇచ్చున్నారు, వాటి వల్ల మనకి ఉపయోగాలు ఏంటి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము బిట్ మ్యాప్ అయితే చూసుకుందాము. చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బిట్ మ్యాప్లో మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకి ఏ లైను ఎక్కడికి వెళ్తుంది అనేది తెలుసుకోవడానికైతే మనకి బిట్ మ్యాప్ అయితే ఉపయోగపడుతుంది. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి గ్రౌండ్ కనెక్షన్స్ ఎక్కడ ఉన్నాయి అనేది అయితే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ నో కనెక్షన్ అంటే నో కనెక్టివిటీ, ఆ లైన్స్ ఎక్కడున్నాయని అయితే మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఐసీలో కావచ్చు, కనెక్టర్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఏదైనా సరే చూసుకోవడానికి ఈ బిట్ మ్యాప్ అయితే కనెక్టివిటీ ఎక్కడికి ఉంది అనేది అయితే తెలుసుకోవడానికి బాగా మనకి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి సబ్ బోర్డ్లో బిట్ మ్యాప్ అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ మనకి ఏ లైన్ ఎక్కడికి వెళ్తుంది అనేది అయితే మనకి అక్కడ ఇచ్చున్నారు. నెక్స్ట్ చూసుకుంటే కనుక డయోడా అని ఉంది. ఈ డయోడా వాల్యూ కనెక్టర్ అనేది అయితే ఓపెన్ చేసాము. ఎక్కడెక్కడ మన బోర్డులో ఏ కనెక్టర్కి ఎంత జిఆర్ వాల్యూ వస్తుంది అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి డైరెక్ట్గా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్గా ఇదే వాల్యూ వస్తుందని మనము చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసే మల్టీమీటర్ అనేది వేరే అయి ఉండొచ్చు, ఇక్కడ మనం యూజ్ చేసేది వేరే అయి ఉండొచ్చు. ఇంచుమించుగా అయితే దగ్గర దగ్గర అదే వాల్యూ అయితే మనకి చూపించడం జరుగుతుంది. సో మనం ఈ జిఆర్ వాల్యూ అనేది ఈ విధంగా మనము చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి ఏదైనా షార్ట్ కానీ, ఏదైనా హై వాల్యూ కానీ, ఏదైనా లో వాల్యూ కానీ వస్తే ఈ విధంగా చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్క కనెక్టర్కి అయితే ఇవ్వడం జరిగింది. నేనైతే Redmi eight A model అయితే తీసుకొని మీకైతే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది సిమ్ ట్రేవి. ఈ సిమ్ ట్రే కూడా జీరో వాల్యూ ఎక్కడ వస్తుంది అనేది అయితే క్లియర్గా అయితే మనకి ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కెమెరా కనెక్టరు. ఈ కెమెరా కనెక్టర్ కూడా ఎక్కడెక్కడ జిఆర్ వాల్యూ ఎంత రావాలి ఏందనేది క్లియర్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే ఐసీ ఆన్ బోర్డ్ అని అయితే ఉంది. ఇక్కడ ఐసీ ఆన్ బోర్డ్ అంటే ఈ ఐసీలో ఎక్కడెక్కడ జిఆర్ వాల్యూ అనేది మనకి రావాలో అదైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. కొద్దిగా బ్లాక్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే గ్రౌండ్ కనెక్షను. ఈ ఎల్లోగా ఉంది కదా అది వచ్చేసి not connected అంటే ఓఎల్ వచ్చింది. ఈ మిగతా వైట్ కలర్లో అయితే ఏదైతే ఉందో దాని మీద జిఆర్ వాల్యూ అయితే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కసారి ఏం జరిగిద్దంటే ఈ జిఆర్ వాల్యూ ఈ ఐసీ తీసిన తర్వాత జిఆర్ వాల్యూ కూడా మనము చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ టైంలో అయితే మనకి ఇది బాగా యూజ్ అయితే అవుతుంది. మన బోర్డులో ఎక్కడెక్కడ ఐసీ అయితే ఉందో ఆ ఐసీల మొత్తంలో ఎక్కడ ఏ వాల్యూ రావాలని అయితే క్లియర్గా అయితే ఇచ్చారు. అందుకోసం ఇదైతే మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐసీ దగ్గర అయితే జిఆర్ వాల్యూ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే హార్డ్వేర్ సొల్యూషన్ ఫ్రెండ్స్, ఇది కామన్గా అందరికీ తెలిసిందే. నేనైతే ఛార్జర్ డేటా అనేది తీసుకుంటున్నాను. ఇది వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడికి ఈ వి బస్సు వి బ్యాటు అంటే నేను ఛార్జర్ డేటా తీసుకున్నాను కాబట్టి నేను దాంట్లో చెప్తున్నాను. వాళ్ళు క్లియర్గా ఈ లైన్స్లో డైరెక్ట్ ఐసీ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది అయితే క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. హార్డ్వేర్ సొల్యూషన్లో మనకి back cam, charger data, component name, front cam, hand free, lighting I C, L C D, ఈ mic speaker, network section, on and off volume. ఈ కొత్తగా అయితే ఇక్కడ రెసిస్టెన్స్ వాల్యూ ఆన్ ప్యాడ్ అయితే ఇచ్చున్నారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. SIM card, sub board, touch section, WiFi, Bluetooth ఇవన్నీ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఇప్పుడు చూడండి ఇక్కడ రెసిస్టెన్స్ వాల్యూ అని ఉంది కదా. మన బోర్డులో ఎక్కడెక్కడ ఏమేమి రెసిస్టర్లు అయితే ఉన్నాయో ఇంపార్టెంట్వి అవన్నీ అయితే క్లియర్గా అయితే మనకి ఇచ్చేశారు డైరెక్ట్గా. అంటే ప్రతి ఒక్క మోడల్లో ఇవి ఉంటాయని కాదు, నేను తీసుకున్న మోడల్ అయితే ఉన్నాయి, అందుకైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవి అన్నీ ఖచ్చితంగా ఉంటాయని అయితే మనం చెప్పలేము. ఆల్మోస్ట్ వాళ్ళు కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కటి. ఇదైతే కొత్తగా మనకైతే అప్డేట్ అయితే నేను చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ మన సిపియు ఈఎంఎంసి దగ్గర ఇంపార్టెంట్ రెసిస్టర్లు అయితే ఉన్నావో అక్కడైతే అవి క్లియర్ కట్గా ఇవ్వడం అయితే జరిగింది.
ఈ విధంగా అయితే మొత్తం హార్డ్వేర్ సొల్యూషను ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సబ్ బోర్డ్ అయితే క్లిక్ చేశాను. ఇక్కడ సబ్ బోర్డ్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఎక్కడెక్కడ speaker out, VBUS line and అలాగే ఈ మైక్ బయాసు అవన్నీ అయితే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎక్కడైనా లైన్స్ ఏమైనా మిస్ అయినాయేమో అవన్నీ చూసుకోవటం మనం చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని వాళ్ళు కూడా ఇదైతే ఇచ్చారు. నెక్స్ట్ చూసుకుంటే స్మార్ట్ బోర్డ్ ఫ్రెండ్స్. ఈ స్మార్ట్ బోర్డ్ అనేది మనకి ఏ లైను ఎక్కడి నుంచి వెళ్తుంది అనేది అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా డైరెక్ట్ వాటి వ్యా వాల్యూస్ పేరు మొత్తం డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే థర్మిస్టర్ ఫ్రెండ్స్, మనకి థర్మల్ సెన్స్ అనేది ఒక రెసిస్టర్ అయితే ఉంటుంది. ఆ థర్మిస్టర్ అనేది ఎక్కడుందనేది స్కెమటిక్లోకి వెళ్ళి చూసుకోకుండా డైరెక్ట్గా అయితే ఈ థర్మల్ రెసిస్టెన్స్ అనేది అయితే మనకి డైరెక్ట్గా అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వోల్టేజెస్ చూసుకుంటే కనుక ఇక్కడ ఇన్పుట్ వోల్టేజెస్ ఏమేమి ఉన్నాయి, అవుట్పుట్ వోల్టేజెస్ ఏమేమి ఉన్నాయి అనేది అయితే డీటెయిల్గా అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. మనం దాన్ని బట్టి డిఫాల్ట్గా ఏమైతే మనకి వోల్టేజెస్ రిలీజ్ అవుతాయో వీటిల్లో మనము చూసుకోవచ్చు. ఇక్కడ ఇన్పుట్ వోల్టేజెస్ ఏమేమి ఉంటాయి, అవుట్పుట్ వోల్టేజెస్ ఏమేమి ఉంటాయి, వీళ్ళు ఏంటంటే మొత్తం అయితే ఇచ్చేసి ఉన్నారు. ఇక్కడ కాకపోతే మనము ఛార్జింగ్ ఇన్పుట్ చేసి డిఫాల్ట్గా ఆన్ అయ్యే అయితే మనకి ఇవ్వలేదు, అంటే అన్నీ కలిపేసి ఇచ్చున్నారు. వాటి డిఫాల్ట్గా ఏమున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇంకా నెక్స్ట్ స్కెమటిక్స్ అండ్ ఇది స్కెమటిక్స్ ఫ్రెండ్స్. ఈ స్కెమటిక్స్లో ఏ విధంగా చూసుకోవాలి అనేది అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెయిన్ ఇది స్కెమటిక్స్ అనేది రీడింగ్ చేసుకోవటం చాలా ఇంపార్టెంటు. మనం ఏ విధంగా రీడ్ చేయాలనేది చాలా వీడియోస్లో కూడా ఉంది. ఈ స్కెమటిక్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంటు. ఈ స్కెమటిక్ రీడింగ్ అనేది మనకి వస్తే ఈజీగా మనం ఏ సొల్యూషన్ అయినా ఫైండ్ అవుట్ అయితే చేయొచ్చు. ఇక్కడ మనం స్కెమటిక్స్లో లేఅవుట్ అండ్ అలాగే స్కెమటిక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
మనకి ఇక్కడ ఏ ఐసీ అయితే మనము లేఅవుట్లో క్లిక్ చేసుకుంటామో ఆ ఐసీ గురించి మొత్తం ఏమేమి లైన్స్ ఉన్నావో అవి మొత్తం డీటెయిల్గా అయితే మనకి రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఛార్జింగ్ ఐసీ తీసుకున్నాను. దాంట్లో ఏ ఏ లైన్స్ ఉన్నవి అనేది అయితే మనకి డీటెయిల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏ ఏ వస్తాయి, ఏ అవుట్ అవుతాయి అని అయితే డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనము క్లియర్గా చూసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకి చెక్కింగ్ మెథడ్ అయితే ఉంటుంది. Okay, thank you friends.